నిర్మల్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను తొలగించాలని కళాశాల విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా కళాశాల ముందుగల జాతీయ రహదారిపై బైఠాయించి ధర్నా చేపట్టారు. డిగ్రీ కళాశాలలో నిర్మిస్తున్న అక్రమ కట్టడాలను తొలగించాలని నినాదాలు చేశారు. అనంతరం విద్యార్థులు మాట్లాడుతూ ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణలో అక్రమంగా నిర్మాణాలు చేపడుతున్నారని, వెంటనే అక్రమ నిర్మాణాలు తొలగించాలని డిమాండ్ చేశారు. జిల్లా కలెక్టర్ ఇక్కడికి వచ్చి సమస్యను పరిష్కరించాలని నినాదాలు చేశారు. దీంతో రహదారిపై వెళ్లే వాహనాలు నిలిచిపోవడంతో ప్రయాణికులు ఇబ్బందులకు గురయ్యారు.
సార్ అయితే వాడు స్టూడెంట్ లీడర్ నాతో ఇప్పిస్తామా?
ప్రభుత్వ డిగ్రీ కళాశాల నిర్మల్ మా గ్రౌండ్ అక్రమ కట్టడాలు మరియు నూతన నిర్మాణాలు కట్టి మా గ్రౌండ్ని సర్వనాశనం చేసిర్రు. మరి అదే విధంగా అక్కడ చెత్త సెప్టిక్ ట్యాంక్ కట్టి విద్యార్థులు గ్రౌండ్లో నడవలేని విధంగా గ్రౌండ్ని తయారు చేసిర్రు. కాబట్టి మాకు వెంటనే కలెక్టర్ గారు వచ్చి సమస్య పరిష్కరించే వరకు మేము ఈ ధర్నాని ఆపేది లేదు కంపల్సరీ. అట్లనే మా కళాశాల మొత్తం ప్రహారీ, గవర్నమెంట్ ప్రహారీని కూలగొట్టి అక్రమ కట్టడాలు నూతన నిర్మాణాలు చేసిర్రు. దాన్ని వెంటనే తొలగించాలి. తొలగించేదాకా మేము ధర్నాని వీడం.
కలెక్టర్ గారు వచ్చి మాకు న్యాయం చేసే వరకు ఈ ధర్నా ఇలాగనే కొనసాగుతుంది. కాబట్టి పోలీసులు మరియు విద్యార్థులు అందరూ దీనికి సహకరించాలి. అలాగే బీపీకి కూడా నాయకులు కూడా వచ్చి దీనికి సహకరిస్తారని కోరుకుంటున్నాం. మరియు ఈ అక్రమ కట్టడాలు నూతన నిర్మాణాలు తొలగించే వరకు ఈ ధర్నా ఇలాగే కొనసాగుతుంది.